ప్రేక్షకులకి, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి అందరికీ నా నమస్కారం. మేడం, ఈరోజు భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ గారి పైన ఒక బాధ్యత పెట్టడం జరిగింది. అంటే ఈరోజు మనం గతంలో చూసాం, ఏడు సంవత్సరాల ముందు కర్ణాటకలో ఎలక్షన్స్లో కానీ, అదేవిధంగా ఆరు నెలల క్రితం మహారాష్ట్రలో కానీ, అదేవిధంగా తెలంగాణలో జీఎంసీ ఎలక్షన్స్లో కానీ, ఏదైతే పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ ఏదైతే మోడీ గారు పైన ఒక నమ్మకం ఉంది, మోడీ గారు ఏదన్నా చేస్తే ఖచ్చితంగా దాన్ని సాధించేంత వరకు ఇది ఉండరని చెప్పి ఇప్పుడు గతం ఇప్పుడు చూసాం మనం. ఏదైతే వార్లు ఒకటికి రెండు సార్లు వచ్చినా కూడా ఏదైతే సర్జికల్ స్ట్రైక్స్ లో కానీ, నిన్న మొన్న జరిగిన వార్లో అయినా కానీ, ఏదంటే ఒక పట్టుదలగా భారతదేశాన్ని గెలిపించాలి, ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ముందు పెట్టాలనే ప్రయత్నంలో ఒక భాగస్వామ్యం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అందుకే వాళ్ళు భారతీయ జనతా పార్టీని ఒక కుడి చేయిలాగో మోడీ గారికి ఒక ఆయన ఏం చెప్పినా దాన్ని బాధ్యత వహించి భుజాన్ని వేసుకొని దాన్ని సక్సెస్ చేసేంత వరకు పవన్ కళ్యాణ్ నిద్రపట్టడం లేదు. మహారాష్ట్రలో కూడా అదే విధంగా ఏ విధంగా భారతీయ జనతా పార్టీ క్యాన్వాసింగ్ చేసి అక్కడ ఏ విధంగా భారీగా మెజార్టీతో గెలిపించడం చేయడం చూసాం. అదేవిధంగా ఒకసారి కర్ణాటకలో కూడా భారతీయ జనతా పార్టీకి వచ్చే విధంగా ఈ సెవెన్ ఇయర్స్ బ్యాక్ చేయడము, అదే ఇప్పుడు తమిళనాడు బాధ్యత పవన్ కళ్యాణ్ పైన పెడితే ఈరోజు ఈవీఎంల గురించి మాట్లాడడం జరిగింది. మోడీ గారు కానీ మేము కానీ ఈవీఎంల ద్వారా గెలిస్తే మా
వేణుగోపాల్ గారు, ఒక నిమిషం ఒక నిమిషం దాని గురించి మాట్లాడే ముందు ఒక విషయం మాట్లాడదాము. అంటే ఇప్పుడు ఏంటి, గుజరాత్ కానీ లేకపోతే ఢిల్లీ కానీ లేకపోతే ఇంకొక చోట కానీ మహారాష్ట్ర, ఆయన వెళ్ళి ప్రచారం చేశారు కాబట్టి అక్కడ బీజేపీ అధికారంలోకి వచ్చింది. అంటే ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది కూడా ఆయన మీద ఈ బాధ్యత పెడితే ఖచ్చితంగా ఇది సాధ్యమవుతుందని అనుకుంటున్నారా?
అది తప్పు, అది తప్పు. నేను ఆయనకి ఇచ్చిన బాధ్యత నిర్వర్తించాడు మేడం. పవన్ కళ్యాణ్కి క్యాన్వాస్ చేయమని చెప్పని, అక్కడ తెలుగు వాళ్ళు ఉంటారు, నీ ఫాలోయింగ్స్ ఉంటుంది కాబట్టి మీరు భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయండి అంటే, అక్కడ ఏదైతే మోడీ గారు ఏ విధంగా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తో ముందుకు పోతున్నారు, తెలుగు వాళ్ళకి వాళ్ళకి ఏ విధంగా దిక్కి వాళ్ళకి అర్థమయ్యే దీని విధంగా చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఒక ఆయుధం లాగా ఉపయోగపడుతున్నారని కానీ పవన్ కళ్యాణ్ గారి వల్లే బీజేపీ వస్తుందనో పవన్ కళ్యాణ్ వల్లే మోడీ గారు గెలుస్తున్నారని చెప్పడం లేదు. ఒక ఆయుధం, మోడీ గారి చేతిలో ఒక ఆయుధం లాగా పవన్ కళ్యాణ్ ఉపయోగపడుతున్నాడు.
ఎందుకంటే అదొక మార్క్ ఉంది కదా వేణుగోపాల్ గారు, పవన్ కళ్యాణ్ ఎక్కడ అడుగు పెట్టి అక్కడ ప్రచారం చేస్తే అక్కడ అధికారంలోకి వస్తుంది బీజేపీ అని ఒక మార్క్ అయితే పడిపోయింది కదా.
అదే విధంగా ఇప్పుడు తమిళనాడులో కూడా మార్క్ అంటే ఇప్పుడు అప్ అండ్ డౌన్స్ అనేది ఉంటాయి. ఒకే ఇది ఉండదు కదా, అప్ అండ్ డౌన్స్ అనేది కామన్. కానీ ఈరోజు కింద పడిపోకుండా పదహైదు సంవత్సరాలుగా కంటిన్యూగా భారతీయ జనతా పార్టీ రావడంలో పవన్ కళ్యాణ్ పాత్ర కూడా ఒక మోడీ గారి చేతిలో ఆయుధంలాగా ఉపయోగపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు కర్ణాటకలో సెవెన్ ఇయర్స్ బ్యాక్ అయినా, మహారాష్ట్రలో ఆరు నెలల ప్ర- క్రితమైనా, రేపు తమిళనాడులో జరిగిపోయే ఎన్నికలకైనా ఈరోజు పవన్ కళ్యాణ్ ఒక ఆయుధంలాగా వాడుతున్నారు. అంతేగాని ఈరోజు పవన్ కళ్యాణ్ వల్లే అక్కడ బీజేపీ వస్తుంది నేను చెప్పడం లేదు. పవన్ కళ్యాణ్ వల్లే మో- మోడీ గారు ప్రధానమంత్రి అయినా చెప్పడం లేదు. ఆంధ్రప్రదేశ్ లో కూడా ఏదైతే ఎడముఖం పొడముఖంగా ఉన్న ఏదైతే తెలుగుదేశం పార్టీని, బీజేపీ పార్టీని ఇద్దరిని కలిపి ఈరోజు రాష్ట్రం భారతదేశంలో మోడీ గారు ఏదైతే అధికారం రావడానికి ఒక పాత్ర పోషించాడు కాబట్టి పవన్ కళ్యాణ్ పైన మోడీ గారు మంచి ఇంకా బాధ్యత అప్పచెప్తున్నాడు. ఈరోజు తమిళనాడు బాధ్యత కూడా ఎందుకంటే ఎప్పుడూ కానీ తమిళనాడులో భారతీయ జనతా పార్టీ రాలేదు. కానీ ఈరోజు Pawan Kalyan South India film star కాబట్టి ఆయన చెప్పే విధానం ఉంటుంది కాబట్టి, ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే ఇది ఉంటుంది కాబట్టి తమిళనాడులో ఖచ్చితంగా తెలుగు వాళ్ళు ఉంటారు. ఆ తెలుగు వాళ్ళకి అర్థమయ్యే విధంగా మోడీ గారు ఏ విధంగా ఈవీఎంల గురించి ప్రతిపక్షాలు విమర్శలున్నాయి, ఇండియా గోప ఏదైతే కా ఇండియా కూటమి ఈవీఎంల గురించి ఏ విధంగా విమర్శిస్తుంది, వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఏ విధంగా విమర్శిస్తా ఉంది అనేసి ఏది వివరిస్తూ చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్. దాంట్లో సక్సెస్ అయితే ఖచ్చితంగా తమిళనాడులో కూడా ఎలక్షన్స్ లో కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే ప్రచారం చేయమని చెప్పేసి బాధ్యత ఇవ్వడం జరుగుతుంది దీంట్లో సక్సెస్ అయితే. అందుకే రేపు సీఎం గారిని కూడా, స్టాలిన్ గారిని కూడా కలిసి ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ అన్నీ కలిసి వస్తా ఉన్నాయి. ఇప్పుడు వేరే వేరేగా రావడం వల్ల మనం ఏదైతే ప్రజలకు చేయదలుచుకుంటున్నామో వాటిని చేయలేకపోతున్నాము. ఎలక్షన్స్ వచ్చేదాని వల్ల ఏదైతే తాయిలాలు ప్రకటించుకుంటూ మనం సరే ప్రభుత్వాన్ని ప్రజలకు ఏదైతే సంక్షేమం ప్రకటించుకుంటున్నామో లేదా ఇంకోటి చేసుకుంటానో ప్రజలకి చేయాల్సిన మేలు చేయలేకపోతున్నాం. కాబట్టి వన్ ఇండియా వన్ నేషన్ పెడితే అన్ని ఎలక్షన్స్ వన్ టైం జరిగిపోతే ఐదు సంవత్సరాలు ప్రభుత్వ పరిపాలన పైన కాన్సన్ట్రేషన్ చేసి ఖచ్చితంగా కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ సక్సెస్ అవుతాయని చెప్పేసి ఒక బీజేపీ నినాదాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకోపోవడం జరుగుతూ ఉంది. మేడం.
రైట్. మల్లికార్జున్ గారు నమస్తే అండి. ఏమనుకుంటున్నారు, దేశవ్యాప్తంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ నిర్వహించడం అనేది సాధ్యమేని అంటున్నారు. బట్ కూటమిలో ఉన్న చాలా పార్టీలు కూడా ఇది సుసాధ్యం, సాధ్యం కాదు అంటున్నారు. మల్లికార్జున్ ఖర్గే కూడా అదే విషయాన్ని పదే పదే చెప్పారు, రాహుల్ గాంధీ కూడా మాట్లాడారు. బట్ మీరు ఏంటి, ఏ విధంగా సాధ్యమవుతుంది అనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో రీసెంట్గా వచ్చింది, ఏపీలో రీసెంట్గా వచ్చింది, ఫిఫ్టీన్ మంత్స్ అయింది, ఇక్కడ ఎయిటీన్ మంత్స్ అవుతుంది. మీరు రెండు వేల ఇరవై తొమ్మిది ఆరు ఇరవై ఏడులోనే జరుగుతాయి అని అంటున్నారు. యూపీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. అంటే దాన్ని దృష్టిలో పెట్టుకుని జమీలీని తీసుకొచ్చారా? అసలు ఇవన్నీ ఎలా ఏ విధంగా సాధ్యమవుతుంది అనుకుంటున్నారు? మీ రాష్ట్రాలన్నీ కూడా మేమైతే తిరగబడే